ఈరోజు మనం సయాటికా అంటే ఏమిటి, అది రావడానికి గల కారణాలు ఏమిటి అనేవి తెలుసుకుందాం. నేను మీ doctor Ajay Durga Prasad Sripathi, MD Panchakarma, ayurvedic general physician. మా దగ్గరికి వచ్చే చాలామంది పేషెంట్, డాక్టర్ గారు నాకు సయాటికా ప్రాబ్లం ఉంది, దానికి ఎటువంటి సొల్యూషన్ ఉంది అని చెప్పి అడుగుతుంటారు. యాక్చువల్గా చెప్పాలంటే సయాటిక్ అనేది జబ్బు కాదు, మనకు లోపల జబ్బు యొక్క సిమ్టమ్, కంప్లైంట్ అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరికైనా ఫీవర్ వచ్చింది అనుకోండి, నాకు ఫీవర్ వచ్చింది అనేది జబ్బు కాదు, మనకు లోపల ఏదో ప్రాబ్లం ఉండి దానివల్ల ఫీవర్ రావడం అనేది జరుగుతుంది. అసలు ఈ సయాటిక్ అంటే ఏమిటి అని కనుక మనం చూసుకున్నట్లయితే, ఎవరిలో అయితే నడుము నొప్పి ఉండి ఈ నడుము నొప్పి కుడి కాలు కానీ ఎడమ కాలు కానీ లేదా రెండు కాళ్ళలో గుంజినట్లయితే, లాగినట్లయితే ఈ రేడియేటింగ్ పెయిన్ మనం సయాటిక్ అంటాం. అసలు ఈ పేరు ఎందుకు వచ్చింది అని కనుక చూసుకున్నట్లయితే, ఇప్పుడు మనకు కాళ్ళల్లో నుంచి వచ్చే నరాలన్నీ నడుము నుంచి వస్తాయి. ఈ నరాలన్నీ నడుము నుంచి ఒక్కొక్క లెవెల్లో ఒక్కొక్క నరువు రావడం అనేది జరుగుతుంది. అలా ఒక్కొక్క చోట ఈ నరాలన్నీ కలిసి ఒక పెద్ద నరువు కింద తయారు కావడం అనేది జరుగుతుంది. దీన్నే మనం సయాటిక్ నర్వ్ అంటాం. ఈ సయాటిక్ నర్వ్ ఏం చేస్తుందంటే మన కాళ్ళలో అన్ని కండరాలకు సెన్సేషన్ తీసుకువెళ్తుంది. ఈ నర్వ్ డిస్ట్రిబ్యూషన్లో మనకు పెయిన్ వస్తుంది కనుక దీన్ని మనం సయాటికా అంటాము. మళ్ళీ చెప్తున్నాను, ఈ సయాటికా అనేది జబ్బు కాదు, జబ్బు యొక్క లక్షణం. దీనివల్ల మనకి ఏం తెలుస్తుందంటే, ఎవరిలో అయితే ఈ బ్యాక్ పెయిన్ ఉండి ఈ రేడియేటింగ్ పెయిన్ ఉంది అంటే దాని అర్థం ఏంటి, మనకు లోపల అంటే నడుములో ఏదో ఒక ప్రాంతంలో నరం మీద ఒత్తిడి పడుతుంది అని అర్థం. ఈ నరం మీద ఒత్తిడి పడటానికి గల కారణాలు మనకు చూసుకున్నట్లయితే, ముఖ్యంగా మనకు డిస్క్ సంబంధించిన సమస్యలు ఎక్కువగా చూస్తుంటాం. అంటే డిస్క్ అనేది పక్కకు జరగడం, దీన్ని మనం స్లిప్ డిస్క్ లేదా డిస్క్ ప్రొలాప్స్ అంటాం. అదేవిధంగా డిస్క్ అరుగుదల, దీనినే మనం డిజెనరేటివ్ డిస్క్ డిసీజ్ అంటాం. బోన్ అలైన్మెంట్, వెన్నుపూసలు ఒకదాని మీద ఒకటి పక్కకు చేరడం, దీనినే మనం స్పాండైలో లిస్థిసిస్ అంటాము. అదేవిధంగా స్పైన్లో ఏమైనా ఇన్ఫెక్షన్స్ కానీ ట్యూమర్స్ కానీ లేదా స్పైన్ అలైన్మెంట్ ఏమైనా దెబ్బతిన్నా, అంటే స్పైన్ ఒక పక్కకు బెండ్ అవ్వడం లేదా స్పైన్ ముందుకు బెండ్ అవ్వడం మొదలగు కండిషన్స్ వలన మనకు ఈ సయాటిక్ టైప్ కంప్లైంట్స్ రావడం అనేది జరుగుతుంది. Thank you, thank you all.